హాయ్, హలో, నమస్తే, welcome to my channel Gana story's world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై డియర్ రాక్షసిఎపిసోడ్ 9. అవంతిక తన ఒంటికి బ్లాంకెట్ చుట్టుకొని ఆర్యన్ వైపు తిరిగి, చక్కగా పెళ్లి చేసుకుంటే భార్య వస్తుంది కదండి, ఎందుకు మీరు ఇలాంటి చెడు అలవాట్లకి అలవాటు పడ్డారు అంది ఆర్యన్ చెంపపైన చేయి వేసి. చెప్పాను కదా, నాకు ఈ పెళ్ళి, భార్యాభర్త, పిల్లలు, ఈ రిలేషన్స్ అంటే అస్సలు నచ్చవు. అవన్నీ మనం మైండ్ని డిస్టర్బ్ చేస్తాయి. నాకు సింగిల్గా ఉండడమే ఇష్టం. ఇలా లైఫ్ని ఎంజాయ్ చేయడమే ఇష్టం. నువ్వు చెప్పినట్టు ఈ బంధాలకి కట్టుబడి ఉండడం అంటే నా వల్ల కాదే బాబు. అదే ఈ బంధాలు బంధుత్వాలు లేకుండా సింగిల్గా ఉన్నామనుకో, మనకు నచ్చినట్టు ఉండొచ్చు, ఎవ్వరి మాట వినక్కర్లేదు. అదే పెళ్లి బంధంలో ఇరుక్కున్నామనుకో, ఇంటికి కరెక్ట్ టైం రావాలి, భార్యతో భోజనం చేయాలి, పిల్లల్ని కనాలి, పెంచాలి, బ్లా బ్లా బ్లా, అవన్నీ మన వల్ల కాదు. అదే మన సింగిల్గా ఉన్నామనుకో, మనల్ని అడిగేవాడు ఉండడు, మనం ఏం చేసినా మన లైఫ్కి మనమే కింగ్. మన మీద అధికారం చూపించే హక్కు ఎవ్వరికీ ఇవ్వకూడదు. మన లైఫ్ని మనకి నచ్చినట్టు బతకాలి, అంతే తప్ప ఈ బంధాల్లో ఇరుక్కుంటే మన హక్కుల్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ చేతుల్లో పెట్టినట్టే. అవన్నీ నాకు నచ్చవు కాబట్టి దూరంగా ఉన్నాను. మరి నన్ను ఇప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారు 1 year contract పెట్టి అని అడిగింది అవంతిక. ఇప్పుడు నువ్వు చూసావు, కింద మా తాతయ్య ఆయన నన్ను పెళ్లి చేసుకోమని గత 4 సంవత్సరాల నుండి వెంట పడుతున్నారు. నేను ఎలా ఉంటాను, ఏం చేస్తాను అని ఆయనకి తెలుసు. నేను పెళ్లి చేసుకుంటే చూడాలని ఆయన కోరిక. ఆయన ఎన్ని పెళ్లి సంబంధాలు చూసినా నేను చేసుకోలేదు. అందుకే మొన్న నా కోసం ఆలోచించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకున్నారు. అదే టైంలో నువ్వు నాకు కనిపించావు. నిన్ను చూస్తే వదలాలి అనిపించలేదు. నీ అమాయకత్వం చూసి నువ్వు నాకు కావాలి అనిపించింది. అందుకే 1 year contract కోసం నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత మనకి ఈ బంధంలో కంఫర్ట్ లేదు అని విడాకులు తీసుకుని ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే అయిపోతుంది. అప్పుడు ఆయన కూడా సైలెంట్గా ఉంటారు. అదే నేను పెళ్లి చేసుకోకుండా అలానే ఉన్నా అనుకో, పెళ్ళి పెళ్ళి అని నా వెంట పడతారు. అదే ఇలా చేస్తే మళ్ళీ పెళ్లి జోలి రాదు, ఏదీ రాదు. ఆయనకి కూడా నాకు పెళ్ళి అయింది అన్న తృప్తి ఉంటుంది కదా. పైగా 1 year పాటు నిన్ను నాతోనే ఉంచేసుకోవచ్చు. సో దానికోసం అన్నమాట ఇదంతా. ఆర్యన్ మాటలు విన్న అవంతికకి బుర్ర గిర్రున తిరిగింది. అసలు అవేమైనా మాటలేనా అని. అసలు ఈయన ఎందుకు ఇలా తయారయ్యారు? అందరూ బంధాలు బంధుత్వాలు కావాలి అని కోరుకుంటారు, కానీ ఈయన మాత్రం ఎవ్వరూ వద్దు, విచ్చలవిడిగా తిరుగుతాను, నా ఇష్టం వచ్చినట్టు అంటున్నారు. ఈయన ఇలా మారడానికి కారణాలేంటో దేవుడా అనుకుంటూ, అదేదో సంవత్సరం కాదు జీవితాంతం నాతోనే ఉండిపోవే అని ఒక్క మాట అంటే ఆయన కాళ్ళ దగ్గర పడి ఉంటాను కదా హ్యాపీగా. అబ్బే అలా అనడం లేదు, ఎప్పుడు చూడు 1 year తర్వాత విడిపోతాం, వదిలేస్తా, విడిపోతాం, వదిలేస్తా. దేవుడా, ఆ పదం ఈయన నోటి నుండి రాకుండా చూడు అని మనసులోనే మొక్కుకుంది అవంతిక.
అవంతిక ఏదో ఆలోచించడం చూసిన ఆర్యన్, ఓయ్ ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు అని అడిగాడు. ఆహా ఏం లేదండి, నిద్రొస్తుంది, నేను కాసేపు పడుకుంటాను అంది అవంతిక. ఓకే నువ్వు పడుకో, నాకు కాస్త పనుంది, నేను బయటికి వెళ్ళాలి అన్నాడు ఆర్యన్. మీరు కూడా కాస్త రెస్ట్ తీసుకోవచ్చు కదా, మార్నింగ్ నుండి అలసిపోయారు మీరు కూడా అంది అవంతిక. హా లేదే, అర్జెంట్ వర్క్ ఉంది, మళ్ళీ వస్తాను కదా, అప్పుడు రెస్ట్ తీసుకుంటాను, నువ్వు మాత్రం పడుకో, నువ్వు కూడా అలసిపోయావు, మార్నింగ్ నుండి ఏమైనా తింటావా, తెప్పించనా అని అడిగాడు. ఆహా ఇప్పుడేం వద్దండి, లేచాక తింటాను అంది అవంతిక. ఓకే ఓకే నువ్వు పడుకో అంటూ ఆమె పడుకునే వరకు అతడి ఎదపై పడుకోబెట్టుకున్నాడు ఆమెని. అవంతిక పడుకునే వరకు ఆర్యన్ తనని అతడి ఎదపై పడుకోబెట్టుకొని జోకొట్టాడు. ఆమె పూర్తిగా నిద్రపోయాక ఆమెని బెడ్ మీద పడుకోబెట్టి తనకి నిండుగా బ్లాంకెట్ కప్పి ఆర్యన్ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయి బయటికి వెళ్ళాడు. మధ్యాహ్నం అనగా బయటికి వెళ్ళినవాడు మళ్ళీ సాయంత్రం ఇంటికి వస్తాడు. ఆర్యన్ వచ్చే వరకు కూడా ఇంకా పడుకునే ఉన్న అవంతిక దగ్గరికి వెళ్ళి మెల్లిగా తనని లేపుతాడు ఆర్యన్. ఓయ్ లేవవే, ఇంకా ఎంతసేపు పడుకుంటావు అన్నాడు ఆమె బుగ్గ మీద తడుతూ. మీరు వచ్చేశారా అంటూ మెల్లిగా కళ్ళు తెరిచి లేచి కూర్చుంటుంది అవంతిక. హా వచ్చేసా, కానీ ఫ్రెష్ అవ్వు ముందు అన్నాడు ఆర్యన్. హా అలాగే అండి అంటూ లేచింది అవంతిక. ఓయ్ నేను కిందికి వెళ్తున్నాను, ఇదిగో ఇక్కడ ఈ కవర్ పెట్టాను, అందులో ఉన్న డ్రెస్ వేసుకో, నాకు కాస్త కింద పనుంది, నేను వచ్చేసరికి అందులో ఉన్న ఐటమ్స్తో రెడీ అవ్వు నువ్వు అని చెప్పి ఆర్యన్ మళ్ళీ కిందికి వెళ్ళిపోయాడు. ఇప్పుడెందుకు రెడీ అవ్వడం అంటూ అయోమయంగానే అవంతిక వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద ఉన్న కవర్ ఓపెన్ చేసింది. అందులో ఉన్న పీచ్ కలర్ డిజైనర్ లెహంగా చూసి తన కళ్ళు పెద్దవి అయ్యాయి. అలాంటి డ్రెస్ ఇప్పటి వరకు అవంతిక వేసుకోనే లేదు. ఆర్యన్ అదే డ్రెస్ వేసుకోమని మరీ మరీ చెప్పడంతో అదే డ్రెస్ వేసుకొని ఆ డ్రెస్ ఆమెకి ఎలా ఉందో మిర్రర్లో చూస్తూ ఉంది అవంతిక. అప్పుడే ఆమె రూమ్ డోర్ ఎవరో తట్టడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. హలో మేడం, ఆర్యన్ సార్ మిమ్మల్ని రెడీ చేయమని మమ్మల్ని పంపించారు అని ఆ అమ్మాయి లోపలికి వచ్చి అవంతికని మిర్రర్ ముందు కూర్చోబెట్టి తనకి లైట్ మేకప్ వేసి హెయిర్ స్టైల్ చేసి ఆ డ్రెస్కి తగ్గట్టుగా అవంతికని రెడీ చేసింది. ఆ డ్రెస్లో ఆ మేకప్లో దేవకన్యలా వెలిగిపోతుంది అవంతిక. అవంతిక అసలే అందంగా ఉంటుంది అంటే ఇప్పుడు ఆమె అందం ఇంకా రెట్టింపు అయ్యింది. పెళ్లి కళ ఆమె మొహంలో ఉట్టి పడుతూ ఉంది. అంతా రెడీ అయ్యాక అయిపోయింది మేడం, నేను వెళ్తాను అని ఆ అమ్మాయి వెళ్ళాక ఆర్యన్ లోపలికి వచ్చి తనని అలా చూసి గార్జియస్ సూపర్ ఉన్నావే అంటూ అవంతిక నుదుట ముద్దు పెట్టాడు. ఇలాంటి డ్రెస్ నేను ఎప్పుడూ వేసుకోలేదు ఆర్యన్ గారు, బాగున్నానా అని క్యూట్గా అడిగింది అవంతిక.
హా, చాలా అందంగా ఉన్నావే నా బంగారు బొమ్మ అంటూ నేను కూడా రెడీ అవుతా అని ఆర్యన్ కూడా ఫ్రెష్ అయి వచ్చి ఆమె డ్రెస్కి తగ్గట్టు అతడు కూడా మ్యాచింగ్ వేసుకొని అవంతికని కిందికి తీసుకువస్తూ ఉంటే ఆ ఇంట్లో ఉన్న గెస్టులను చూసి భయపడిపోయింది అవంతిక. ఆమె భయాన్ని చూసిన ఆర్యన్, ఫీల్ ఫ్రీ బేబీ, పెళ్ళి ఎలాగో ఎవరికీ చెప్పకుండా చేసుకున్నాం, రిసెప్షన్ అని నేనే పార్టీ అని అందరినీ పిలిచాను అంటూ తనని కిందికి తీసుకెళ్లాడు అందరి మధ్యలోకి. అక్కడే గార్డెన్లో చిన్నగా ఫంక్షన్ లాగా ఏర్పాటు చేశారు. అవంతికని ఆర్యన్ అక్కడికి తీసుకెళ్లాడు. అప్పటికే అంతమందిని చూసి అవంతిక భయపడుతూ ఉంది. ఓయ్, ముందుగా భయపడడం మానేసి కేక్ కట్ చేయవే అన్నాడు ఆర్యన్. నేనా, కేక్ ఎందుకు అంటూ అప్పుడు కేక్ చూసింది అవంతిక. దానిపై హ్యాపీ బర్త్డే మై డియర్ రాక్షసి అని రాసి ఉంది. అది చూసి కన్నీళ్లతో ఆర్యన్ వైపు చూసింది Avantika. Happy birthday my dear రాక్షసి అని చెప్పాడు ఆర్యన్ అందరి మధ్యలో ఆమె నుదుటిన ముద్దు పెట్టి. మీకెలా తెలుసు నా బర్త్డే అంది అవంతిక అదే ఆశ్చర్యంలో. మనం కలిసిన ఫస్ట్ మీట్లో నువ్వే చెప్పావు కదా ఇంకో 20 డేస్లో నా బర్త్డే ఉంది అని. అలాగే నీ సర్టిఫికెట్స్లో కూడా చూశానులే, నీ బ్యాగ్లో ఉన్నాయి కదా అవి అని చెప్పాడు Aryan. Thank you so much Aryan గారు అంది అవంతిక హ్యాపీ టీయర్స్తో. అవును తల్లి, కేక్ కట్ చేయమ్మా అన్నారు రాఘవేంద్ర గారు కూడా అవంతిక పక్కనే ఉండి. అవంతిక ముందుగా కేక్ కట్ చేసి ఆర్యన్కి తినిపిస్తే ఆర్యన్ అవంతికకి తినిపించాడు. ఆ తర్వాత ఇంకో పీస్ రాఘవేంద్ర గారికి తినిపించి ఆయన ఆశీర్వాదం తీసుకుంది అవంతిక. చల్లగా ఉండు తల్లి, పిల్లా పాపలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి నువ్వు అని అవంతికని ఆశీర్వదించారు ఆయన. అప్పుడే ఆర్యన్ మైక్ అందుకుని పార్టీకి వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ చాలా thank you, ఇవాళ మార్నింగ్నే మా మ్యారేజ్ అయ్యింది. తినే అవంతిక నా వైఫ్, మాది లవ్ మ్యారేజ్, ఎవ్వరికీ చెప్పకుండా పెళ్లి చేసుకున్నందుకు సారీ, అందుకే మీకోసం ఈ రిసెప్షన్ పార్టీ ఏర్పాటు చేశాను, ఎంజాయ్ ఎవ్రీబడి, అలాగే ఈరోజే నా వైఫ్ బర్త్డే కూడా అని చెప్పాడు. అందరూ హ్యాపీ బర్త్డే అవంతిక గారు అని అరవడంతో అవంతిక నవ్వుతూ ఆర్యన్ వైపు చూసింది. ఆ తర్వాత ఆర్యన్ అవంతికని ఫోటోగ్రాఫర్స్ చాలా రకాల పోజ్లతో ఫోటోలు తీశాక thank you guys, enjoy the party అంటూ అవంతికని రాఘవేంద్ర గారి దగ్గర వదిలేసి ఆర్యన్ చిల్లవ్వడానికి ఫ్రెండ్స్ వైపు వెళ్ళాడు డ్రింక్స్ దగ్గరికి. అవంతిక అక్కడ చుట్టూ భయంగా చూస్తూ ఉండేసరికి, అమ్మ అవంతిక పద మనం అక్కడ కూర్చుందాం అని అందరికీ కాస్త దూరంగా ఉన్న ఒక టేబుల్ దగ్గరికి తీసుకెళ్లారు రాఘవేంద్ర గారు తనని. అందరికీ కాస్త దూరంగా రావడంతో అవంతిక అప్పుడు ఊపిరి పీల్చుకొని thank you తాతయ్య గారు అంది. ఇలాంటి పార్టీలకు ఎప్పుడూ వెళ్ళలేదా అమ్మా నువ్వు, చాలా భయపడుతున్నావు అని అన్నారు ఆయన. లేదు తాతయ్య గారు, నేను ఊరు రావడమే మొదటిసారి, పైగా ఆర్యన్ గారు చాలా నచ్చేశారు నాకు. ఆయన పెళ్లి చేసుకుంటావా అని అడగడంతోనే నేను ఓకే చెప్పాను.
అంత తొందరగా ఓకే చెప్పావంటే అసలు వాడిలో ఏం నచ్చిందమ్మా నీకు అని అడిగారు ఆయన. ఆయన చూడడానికి అలా కనిపిస్తున్నా చిన్న పిల్లాడి మనస్తత్వం తాతయ్య ఆయనది. పైగా ఒకరికి హెల్ప్ చేసే క్వాలిటీస్ కూడా చాలా ఉన్నాయి మీ మనవడిలో. అందుకే ఆయన నాకు చాలా నచ్చారు అని చెప్పింది అవంతిక నవ్వుతూ. వాళ్ళ చెల్లిని హాస్పిటల్లో చేర్పించి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్న ఆర్యన్ తీరు గుర్తొచ్చి, ఆర్యన్ గురించి బాగానే కనిపెట్టావమ్మా. సరే వాడు రావడానికి టైం పడుతుంది కానీ మనం ఏదైనా తిందామని అక్కడ వడ్డిస్తున్న మెయిడ్ని పిలిచి రాఘవేంద్ర గారికి అవంతికకి ఏమైనా తీసుకురమ్మని చెప్పారు ఆయన. వాళ్ళ కోసం జ్యూస్ ఇంకా కాస్త ఫుడ్ తీసుకురావడంతో ఆ పార్టీ చూస్తూ రాఘవేంద్ర గారు అవంతిక వాళ్ళ భోజనం ముగించేశారు. కానీ ఆర్యన్ బాబు డ్రింక్ తాగుతూనే ఉన్నాడు ఇంకా. అమ్మ అవంతిక, పార్టీ అంటే వాడు అలానే ఉంటాడు, నీకు ఇక్కడ ఇబ్బందిగా ఉన్నట్టు ఉంది కదా, మనం ఇంట్లోకి వెళ్దాం పద, వాడు ఇప్పుడప్పుడే రాడు అనేసి అవంతికని రాఘవేంద్ర గారు ఇంట్లోకి వెళ్ళిపోతే ఆర్యన్ ఆ పార్టీ అంతా అయిపోయి ఇంట్లోకి రావడానికి రాత్రి 1 గంట అవుతుంది. ఫుల్గా తాగేసి అవంతిక దగ్గరికి వెళ్ళాడు ఆర్యన్. ఓయ్ రాక్షసి, పడుకున్నావా అన్నాడు అతడి కోట్ ఇంకా షర్ట్ తీసి పక్కన పడేసి. ఆర్యన్ గొంతు విని బెడ్ మీద నుండి టక్కున లేచి నిలబడి, లేదు ఆర్యన్ గారు, మీకోసమే చూస్తూ ఉన్నాను అంది అవంతిక. హ్యాపీ బర్త్డే బంగారం, నీకోసం ఏం గిఫ్ట్ ఇవ్వలేదు కదా ఇవాళ నేను అంటూ అతడి పాకెట్లో ఉన్న ఒక గోల్డ్ నల్లపూసల గొలుసు తీసి అవంతిక మెడలో వేసి హ్యాపీ బర్త్డే my wife అన్నాడు అవంతిక బుగ్గలు లాగుతూ. తన మెడలో వేలాడుతున్న నల్లపూసల గొలుసు చూసుకొని మురిసిపోతూ అవంతిక thank you అండి అంది. నాకు నీ thank you అవసరం లేదే అన్నాడు ఆర్యన్ అవంతిక పెదాలను నిమురుతూ. ఏం కావాలి మరి అని అడిగింది అవంతిక. కిస్ ఇవ్వవే, నువ్వే పెట్టాలి నాకు అన్నాడు ఆర్యన్. ఆహా, నాకు భయమండి అంది అవంతిక. ఒసై, నేను మర్డర్ చేయమని అనలేదు, కిస్ పెట్టమన్నాను అంతే, మర్యాదగా కిస్ ఇవ్వు అంటూ అవంతికనే అతడిని దగ్గరికి లాక్కున్నాడు ఆర్యన్. ఆర్యన్ దగ్గర డ్రింక్ స్మెల్ వస్తూ ఉండడంతో అయినా కూడా అవంతిక అది భరిస్తూ అతడి బుగ్గలపై ఆమె చేతులు వేసి పట్టుకుని అతని తలని కిందికి వంచి అతడి నుదుటిపైన ఆమె పెదాలు ఆనించింది. ఆమె ముద్దు పెట్టిన తీరుకి ఆర్యన్ నవ్వుతూ, ఒసై రాక్షసి, నేను ఇక్కడ ఇవ్వమన్నానే, నువ్వెక్కడిస్తున్నావు అన్నాడు. నాకు అలానే వచ్చు మరి అంది అవంతిక అమాయకంగా. ఇంకా ఉంది, నెక్స్ట్ పార్ట్ రేపు వస్తుంది. మీకు నా స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please subscribe Gana story's world. Thank you.